పేరేంటి? ఆనాడు బ్రిటిష్ కబంధ హస్తాల నుంచి భారతదేశానికి విముక్తి కలిగించిన గాంధీ ఈనాడు రోడ్డు పక్కన నిలబడి అడుక్కు తింటున్నాడనమాట. ఆగో, డబ్బులు ఎందుకేశావు?
ఏంటి అడుక్కు తింటున్నాడు కాబట్టి.
ఇతను ఎవరు?
అడుక్కునేవాడు
కాదు, సరిగ్గా చూసి చెప్పు.
మన భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన గాంధీ గారిలా ఉన్నాడు.
ఉన్నాడు కాదు, గాంధీ గారే. విగ్రహంలో రోడ్డు పక్కన నిలబడి ఉన్న వీరి మీద నీ ముష్టి బావలు విసిరేసి వెళ్ళడానికి సిగ్గులేదు? వీరిని మనం గౌరవించాలి. నీ దేశంలో నీ తోటివాడు అడుక్కు తింటూ ఉంటే అడుక్కు తినరా అని దీవించుకురా చదువుకున్న సంస్కారహీనుడా. నీ చేతనైతే ఈ గాంధీని ఒక ప్రయోజకుడిని చేయి.
ఏ, నీకేమన్నా మెంటలా? నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నావు.
ఎవరా మెంటల్? నీకురా మెంటల్, నిన్ను కన్నని బాబుకురా మెంటల్. ఇంకెప్పుడైనా సరే నా దేశాన్ని కాపాడి అమరజీవులైన నాయకుల మొహం మీద నీ ముష్టి బావలు విసిరేవో చేతులు నరికేస్తాను. వెళ్ళు. రండి గాంధీ గారు, ఈ రోజు నుంచి మీరు మా గౌరవ అతిథులు. మిమ్మల్ని నేను చూసుకుంటాను. పదండి, మా ఇంటికి వెళ్దాం. రండి.
బాబు బాబు బాబు, మీకు పుణ్యం ఉంటుంది బాబు. జబ్బు పట్టిన నా భర్తను, నన్ను, నా పిల్లలను పోషించేది వీడే బాబు. వీడే లేకపోతే మాకు ఆధారమే లేదు బాబు. మీకు పుణ్యం ఉంటుంది బాబు. మీ కాళ్ళు పట్టుకుంటాను బాబు, వీడిని మాకు దూరం చేయకండి బాబు.
తప్పమ్మా, మీ వాడిని మీ నుండి వేరు చేయను. మిమ్మల్ని నా వెంట తీసుకెళ్తాను. మీరు బ్రతికే మార్గం నేను చూపిస్తాను. పదండి, పోదాం.
అలాగే బాబు, రారా.
పదండి.
నేను ఏ బిజినెస్ లో అడుగు పెట్టానో కాంప్రమైజ్. ఎంత డబ్బు అయినా వెదజల్లుతాను, కానీ నెట్వర్క్ మాత్రం పర్ఫెక్ట్ గా ఉండాలి. ఎయిర్పోర్ట్ దగ్గర ఆఫీస్ తీయండి, ఫస్ట్ ఫ్లోర్ మొత్తం కొనేద్దాం. అడిగా అసలు ఎవర్రా మీరందరూ?
అన్నా, నువ్వేం పరేషాన్గా కే, మేమంతా నీ దోస్తులం అనుకో. మాతోని పరిచయం నీకెంతైనా అవసరం. నా పేరు చాంద్, చాదర్ఘట్ వస్తాదని.
నా పేరు కోటి అన్న, కోటి సెంటర్ వస్తాదిని. అన్నా, నా పేరు అబ్దుల్లా, ఆబిడ్స్ వస్తాదిని. అన్నా, నేను నాంపల్లి వస్తాది. నా పేరు నట్వర్లాల్.
అన్నా, నేను సికింద్రాబాద్ వస్తాను. నా పేరు తల్వార్ సింగ్.
అన్నా, నేను ఆర్టీసీ క్రాస్ రోడ్ వస్తాదిని. నా పేరు నల్లబాబు.
నేను పంజగుట్ట వస్తాను. నా పేరు పర్వతం.
అన్నా, అటు సైడ్ ఉప్పల్, దిల్సుఖ్ నగర్, బాలానగర్, జీడిమెట్ల, బంజారా హిల్స్, పటాన్ చెరువు, కూకట్పల్లి మొత్తం అన్ని నేనే కవర్ చేసుకుంటున్నా. నా పేరు బలరాం.
ఓహో, మరి అమీర్పేటకి కూకట్పల్లికి మధ్యలో ఉన్న ఎర్రగడ్డ సంగతి ఏం చేశారు? మేము వస్తున్నాం. దాంట్లో అంటే హైదరాబాద్, సికింద్రాబాద్ నగరాల్లో మీ మీ ఏరియాలకు మీరు పెద్ద మనుషులు అన్నమాట. అయితే నేను మీకేం చేయాలి? అసలు మీరంతా నా దగ్గరికి ఎందుకు వచ్చారు?
రాయలసీమ గడ్డ మీద నువ్వేందో నీ రుబాబేందో తెలుసుకునే వచ్చావన్నా. నిన్ను మా యూనియన్లో మెంబర్గా చేసుకుందామని వచ్చాం.
మీ యూనియన్లో నేను మెంబరా?
అదేంటన్నా అంత కోపంతో ఉడికిపోతున్నావు? నువ్వు మా యూనియన్లో చేరితే నీ వాల్యూ పెరుగుతుంది కదా. ఒక్కసారి ఆలోచించుకో అన్నా.
నర్మయ్, మీరు నాతో పోల్చుకోవటం ఏంట్రా? నేనేంటి, నా స్టేటస్ ఏంటి? నేను మీలాగా వీధి రౌడీ అనుకున్నారా? నేను పుట్టి పెరిగిన రాయలసీమ గడ్డ మీద ఆ తరం నుంచి ఈ తరం దాకా మా వంశానికి చరిత్ర ఉందిరా.
రేయ్, నన్ను మీరు చాలా తక్కువ అంచనా వేశారా. నేను తలుచుకుంటే నిమిషాల్లో నిమిషాల్లో మీ అబిడ్స్ సెంటర్ని, మీ కోటి సెంటర్ని, మీ చార్మినార్ సెంటర్ని, ఫిల్మ్ సిటీస్ని మడత పెట్టుకుని వస్తాను రా. రేయ్, నేను కళ్ళు మూసి తెరిచే లోపల మీరు నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపోండి.
రేయ్ రాయలసీమ రత్నారెడ్డి, ఇది మీ కడప కాదు, తల్వార్లతో రాజులు పరిపాలించిన గడ్డ ఇది. అత్యవసరానికి మేము వాడేది ఈ తల్వార్లని, బాంబుల్ని కాదు. ఇప్పుడు నువ్వు మా గడ్డ మీద ఉండవు, చెప్పినట్టు విను.
అచ్చా, బెదిరిస్తున్నావా? వినకపోతే
ఈ తల్వార్తో నీ తల ఎగిరిపోతుంది.
డిసైడ్ అయ్యే మాట్లాడుతున్నావా?
ఎస్.
అయితే మీరందరూ ఒక్కసారి తలలు కిందకి దించి చూడండి. Look down, look down. <laughs> ఎత్తుకు పై ఎత్తు వేయడంలో రాయలసీమలోనే కాదు, ఎంటైర్ ఆంధ్రాలో నన్ను మించిన మగాడు లేడు. ఏయ్, ఈ తలవారుతో నా తల ఎగిరిపోక ముందే మీ టోటల్ బాడీస్ అన్ని పీస్ పీస్ అయిపోతారా. ఈ రిమోట్ నొక్కానంటే ముక్కలు ముక్కలు అయిపోతారు. ఈ రాయలసీమ తెలివి తెగింపు మీ వల్ల కాదు, ఇంకో యుగం పట్టుద్ది. మీరెవరితోటైనా పెట్టుకోండి, కానీ రాయలసీమ రత్నారెడ్డితో కాదు. వెళ్ళండి. లగనే, క్షమించే లగనే.
గొడవ వద్దన్నా, మనం కాంప్రమైజ్ అయిపోదాం. మా మాట కాదనకుండా మీ ఇనాం ప్రకటిస్తే మేము వెళ్ళొస్తాం.
అది అలా రండి దారికి. తమ్ముడు, వీళ్ళందరికీ తలా సూట్ కేసు ఇప్పించు.
అన్నా. అలాగే అన్నా.
ఇంకా వెళ్ళరేంట్రా? ఈ రాయలసీమ రత్నారెడ్డి మాట అంటే మాటే. మీరు మీ అడ్డాలకు చేరకముందే మీ డబ్బు మీకు చేరద్దు. వెళ్ళండి.
అలాగే రాయలసీమ రత్నారెడ్డి గారు, డబ్బుని జాగ్రత్తగా పంపించండి.
ఓకే.
రండ్రా, మళ్ళీ మనందరం మన ఎర్రగడ్డకే వెళ్ళిపోదాం. రండ్రా.